విద్యార్థి నాయకుల కిడ్నాప్ వరుస వివాదాల్లో మోహన్‌బాబు కేసు నమోదు చేసిన పోలీసులు. ఓవైపు కుటుంబ గొడవలు, మరోవైపు యూనివర్సిటీ గొడవలతో సీనియర్ నటుడు మంచు మోహన్‌బాబు వరుస వివాదాల్లో చిక్కుకుంటున్నాడు. తాజాగా విద్యార్థుల సమస్యలపై పోరాడుతున్న విద్యార్థి నాయకులను మోహన్‌బాబు కిడ్నాప్ చేయించ చేయించాడని తిరుచనూరు పిఎస్లో ఆయనపై కేసు నమోదైంది. అయితే గత కొన్ని రోజులుగా ఓవైపు కుటుంబ గొడవలు, మరోవైపు యూనివర్సిటీ గొడవలతో సీనియర్ నటుడు మంచు మోహన్‌బాబు వరుస వివాదాల్లో చిక్కుకుంటున్నాడు. గతంలో మంచు మోహన్‌బాబు ఆయన కొడుకు చిన్న కొడుకు మంచు మంచు మనోజ్ మధ్య ఆస్తి వివాదం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఈ వివాదం పోలీసులు కోర్టుల వరకు వెళ్ళింది. ఈ వి ఈ వివాదం కొంతవరకు సద్దుమణిగిందని అనుకుంటున్న సమయంలోనే తాజాగా మరో వివాదంలో చిక్కుకున్నారు మోహన్‌బాబు. విద్యార్థుల సమస్యలపై పోరాడుతూ పోరాడుతున్న వామపక్ష పార్టీ విద్యార్థి నాయకులను మోహన్‌బాబు కిడ్నాప్ చేయించారని తిరుచనూరు పిఎస్లో ఆయనపై కేసు నమోదైంది. అసలు ఈ విద్యార్థి నాయకులను మోహన్‌బాబు ఎందుకు కిడ్నాప్ చేయించారు, అసలు ఈ వివాదం ఎక్కడ మొదలైంది అనేది కూడా మనం తెలుసుకుందాం. మోహన్‌బాబు యూనివర్సిటీలోని విద్యార్థుల నుంచి అక్రమంగా ఫీజులు, దోపిడీ ఫీజు రీఎంబర్స్మెంట్ రూపంలో ఇరవై ఆరు కోట్ల రూపాయలు అధికంగా వసూలు చేశారని ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా కమిషన్ స్పష్టం చేస్తూ వసూలు చేసిన డబ్బులను విద్యార్థులకు తిరిగి తిరిగి వెనక్కి ఇవ్వాలని ఉన్నత విద్యాశాఖ కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినప్పటికీ మోహన్‌బాబు యూనివర్సిటీ యాజమాన్యం విద్యార్థులకు డబ్బులు వెనక్కి ఇవ్వకుండా, సర్టిఫికెట్లు ఇవ్వకుండా విద్యార్థులను వేధిస్తున్నారని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి యూనివర్సిటీకి పదహారు లక్షల రూపాయల జరిమానా కూడా విధించింది. అంటే రాష్ట్ర ఉన్నత విద్యా మండలి యూనివర్సిటీకి పదహారు లక్షల రూపాయల జరిమానా విధించింది. అయితే ఈ మొత్తం చెల్లించకుండా మోహన్‌బాబు నిర్లక్ష్యం వహించడంతో విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో ఈ ఉదయం కలెక్టరేట్ ముందు ధర్నా చేయడానికి వెళ్తున్న విద్యార్థి నాయకులు అక్బర్, వినోద్ను మోహన్ బాబుకు సంబంధించిన బౌన్సర్లు ఎత్తుకెళ్లారు. విద్యార్థి సంఘ నేతల ఫిర్యాదులతో ఎంబీయు మోహన్‌బాబు యూనివర్సిటీ యాజమాన్యంపై కేసు నమోదైంది. ఈ మేరకు తిరుచనూరు పిఎస్లో హీరో మోహన్‌బాబు, ఆయన కొడుకు విష్ణు, పిఆర్ఓ సతీష్ పై కిడ్నాప్ కేసు నమోదైంది. అలాగే ఈ వివాదం ఇంకా పెరుగుతున్న తరుణంలోనే నలభై మంది విద్యార్థులపై కూడా దాడి జరిగినట్టు సమాచారం అందుతుంది. మోహన్ మోహన్‌బాబు యూనివర్సిటీకి సంబంధించిన బౌన్సర్లు సుమారు నలభై మంది విద్యార్థి నాయకులపై దాడి చేసి కిడ్నాప్ చేశారని కమ్యూనిస్టు పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. తక్షణమే బౌన్సర్లపై క్రిమినల్ కేసు నమోదు చేసి ఈ సంఘటన బాధ్యులైన మోహన్ బాబును అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. గత కొన్ని నెలలుగా తిరుపతి నగరంలో ఉన్న మోహన్‌బాబు యూనివర్సిటీలో విద్యార్థి విద్యార్థుల నుంచి అక్రమంగా ఫీజులు ఫీజులు దోపిడీ ఫీజు రీఎంబర్స్మెంట్ రూపంలో ఇరవై ఆరు కోట్ల రూపాయలు అధికంగా వసూలు చేశారని, దీనిపై రాష్ట్ర ప్రభుత్వం జరిమానా విధించినప్పటికీ యూనివర్సిటీ యాజమాన్యాల తీరు మారకపోవడంతో ఈరోజు తిరుపతి కలెక్టరేట్ కలెక్టరేట్ కార్యాలయం వద్ద విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించడానికి వెళ్తున్న విద్యార్థి నాయకులను మోహన్‌బాబు యూనివర్సిటీ బౌన్సర్లు వారిని ద్విచక్ర వాహనం పడదోసి వాళ్ళను కొట్టి కారులో బలవంతంగా ఎక్కించుకొని కిడ్నాప్ చేయడం దారుణమని కమ్యూనిస్టు కమ్యూనిస్టు నాయకులు డిమాండ్ చే ఆరోపిస్తున్నారు. తక్షణమే బౌన్సర్లపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై ఏపీ ఏపీ వ్యాప్తంగా కూడా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. తిరుపతిలో విద్యార్థి సంఘ నాయకులను కిడ్నాప్ చేసిన మోహన్ బాబు యూనివర్సిటీని బ్లాక్ లిస్ట్లో పెట్టాలని, కిడ్నాపర్లను కఠినంగా శిక్షించ శిక్షించాలని డిమాండ్ చేస్తూ భారత communist party Andhra Pradesh Andhra Pradesh committee Andhra Andhra Pradesh committee రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చింది. దీంతో ఏపీ వ్యాప్తంగా పలు చోట్ల ఆ పార్టీ నాయకులు ఆందోళనకు దిగారు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎస్ అక్బర్ ఎస్వి యూనివర్సిటీ నాయకుడు వినోద్ కుమార్పై దాడి చేసిన దాడి దాడి చేసి కిడ్నాప్ చేయడాన్ని సిపిఎం రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండించింది. ఇంతటి దారుణానికి పాల్పడిన యూనివర్సిటీని బ్లాక్ లిస్టులో పెట్టాలని, విద్యార్థులకు యూనివర్సిటీ చెల్లించాల్సిన కోట్లాది రూపాయల సొమ్మును తిరిగి చెల్లించాలని రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది.